నువ్వు చేసుకో చేసుకో, నీ పని చేసుకో.
టీవీ ప్రేక్షకులకు నమస్కారంలో. ఈ మధ్యనే 4-5 రోజుల క్రితం ప్రైమ్ 9 వారు వెలుగులోకి తీసుకొచ్చిన మన నరసాపురం కొండ అవినీతి చాలా వైరల్ అయింది, ప్రజల్లోకి దూసుకుపోయింది. కానీ అధికారుల దృష్టికి, నా పేరు Eswararao, KMM association NGO executive director. మొన్న ముందుగా ప్రైమ్ 9 టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు. మొన్న 4 రోజుల క్రితం నరసాపురం చోడవరం నియోజకవర్గం చోడవరం మండలం నరసాపురం కొండ అక్రమ తవ్వకాలు ప్రైమ్ 9 వారు ముందుగా స్పందించి పైకి తీసుకురావడం వల్ల వైరల్ అయింది ఆ వీడియో. 4 జేసీబీలు, 20 లారీలు అర్ధరాత్రి ఆ గ్రావెల్ని తవ్వేసి పట్టుకుపోవడం, టౌను పట్టణ ప్రాంతాలు అమ్ముకోవడం జరుగుతుంది. దాన్ని వెలుగులో తీయడం వల్ల ఏదో ఎలాగ చేరిందో తెలియదు కానీ ఎంఆర్ఆ గారు స్థానికంగా ప్రత్యేకంగా అడ్డకట్టేశారు. ప్రజెంట్ ఆపారు, ఆగింది. కానీ ఆగకపోతే అండి అక్కడ ఏమైపోయింది, కొండ కనీసం 7-8 అడుగులు లోతు తవ్వేశారు. అక్కడ చుట్టుపక్కల మన యాదవులు, కాపులు, సామాన్యులు మూగజీవాల మీద ఆధారపడుతున్నారు. ఈరోజు ఆ మూగజీవాలు వెళ్తే ఆ గోతులు ఉన్నాయి, ఆ గోతులు పడితే ఏటైపోతుందండి, సంపద ఏమైపోతుంది? అక్కడ ముఖ్యంగా జీవవైవిధ్యం, అక్కడ ఎన్ని జీవరాశులు ఉన్నాయండి. ఊసరవెల్లి, బల్లి, తొండ, కోతులు, మొత్తం రకరకాల కాకులు, చెమల కాకులు, పిచ్చుకలు, గుడ్ల గూబులు, అన్నింటికి ఆవాసం ఎక్కడ ఉంటుందో కొండ లేకపోతేనే. మనం బతికినట్టు అవి బతకాలి కదా, కొన్ని తరాలు బట్టి బతుకుని వస్తున్నాయి. ఉదాహరణకి ఇక్కడ మిలిటరీ వారు కట్టిన లోర్మీ క్యాంపస్ వల్ల చుట్టుపక్కల 20 గ్రామాలలోకి కోతులు వచ్చేస్తున్నాయండి. ఇంకేంటంటే కోతులు అక్కడ ఉండవలసినవి జనాల్లోకి వచ్చేస్తున్నాయి అక్కడ లేక. మరి ఆ నరసాపురం కొండ మీద జీవిస్తున్న జీవరాశులన్నీ ఏమవుతాయండి?
రోడ్ల మీద.
మన ఊర్లోకి వస్తాయి, మన ఇంట్లోకి వస్తాయి. మనం ఏం చేస్తాం? దాని గురించి ప్రైమ్ 9 వాళ్ళు ముందుగా హెచ్చరించారు. కానీ అధికారుల దృష్టికి మరి చేరిందో చేరలేదో టీవీలో నెంబర్లు కనిపిస్తున్నాయండి. మరి వాటి మీద యాక్షన్ తీసుకోవాలి కదండి. జేసీబీల నెంబర్లు ఉన్నాయి, టిప్పర్ల నెంబర్లు ఉన్నాయి. మరి చర్య తీసుకోకపోతే రేపు 2 రోజులు ఉంటాడు, మూడో రోజు మళ్ళీ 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 స్టార్ట్ చేస్తాడు. మరి చూడండి, ఇంత వైరల్ అయింది. ప్రైమ్ 9 వాళ్ళు చూపించారు, ప్రజల్లోకి వెళ్ళింది. ఏంటి ఇంత ఘోరమైన ప్రజలు అంటున్నారు. కానీ నెంబర్లు అవి ఉన్నాయి కదా, కేసు ఎందుకనే కేసు పెట్టాలి కదా, పనిష్మెంట్ ఉండాలి కదా, పనిష్మెంట్ ఉండాలి కదండి. పనిష్మెంట్ ఉండాలి. లేకపోతే ప్రజాప్రతినిధులు ఉన్నారా, వాళ్ళు భయం పడుతున్నారా? అధికారులు, రెవెన్యూ వారు, ఫారెస్ట్ వారు, సోషల్ ఫారెస్ట్ వారు. మరి ఏమైపోతుందంటే సంపద, ప్రకృతి సంపదను కాపాడకపోతే రేపు పొద్దున్న రాబోయే తరాలకు మనం ఏమైనా ఇవ్వాలి కదా. మనతోనైనా మానవ మనుగడ అయిపోయినట్టేనాక ఆ కొండలు లేకపోతే వర్షాలు ఎలా పడతాయి, పంటలు ఎలా పండుతాయి, నీరు ఎలాగ వస్తుంది? రేపు పొద్దున్న సోమాలియా ఎలా తయారవ్వాలా, శ్రీలంకలో తయారవ్వాలా? కోడిగుడ్డు 100 రూపాయలు ఇక్కడ శ్రీలంకలో, మన దగ్గర 7 రూపాయలు. సోమాలియాలో 300, పాకిస్తాన్లో 300.
మరి అలా జీవవైవిధ్య ప్రకృతి సంపదను కాపాడకపోతే అధికారులు ఎవరండి? అధికారుల జీతాలు ప్రజల డబ్బులు కదా, ఆ జీతాలు స్పందించాలి కదా. ఈ ప్రజాప్రతినిధులు ఇస్తారు, కాంట్రాక్ట్లు ఇస్తున్నారు జీతాలు. మరి గ్రావెలు అమ్ముకున్న డబ్బులు చేస్తున్నారు అధికారులకి. ప్రజలు కాపాడాలి కదా, ప్రజలు సొమ్ము తీసుకుంటున్నారు కదా. మరి ఏంటి మర్మం? లేకపోతే రాజకీయ నాయకులు అండ ఉందా దీనికి? కూటమి ప్రభుత్వం ఏమన్నా అండ ఉందా? కానీ పెద్దోళ్ళు క్షమించరండి. కూటమి ప్రభుత్వం పెద్ద నాయకులు క్షమించరు దీన్ని. స్థానికంగా ఉన్న నాయకులే దీనికి ఏమన్నా అడ్డుకట్టే అడ్డుకట్టేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా సరే చర్య తీసుకోవాలా. నెంబర్లు క్లియర్ కనిపిస్తున్నాయి. జేసీబీలు 4 జేసీబీలు 20 టిప్పర్లు నెంబర్లు కనిపిస్తున్నాయి. నెంబర్ ప్రకారంగా కేసు నమోదు చేయాలి. లేకపోతే మాత్రం మేము ఎన్జిఓ పరంగా సరే ముఖ్యంగా ఇంత క్లియర్గా వీడియోలోని ప్రైమ్ 9 టీవీ వీడియోలోని పాప ఎంత ఓర్పుకి ఆ విలేకరి ఎంత చేసాడు కానీ వీడియో తీసాడు కానీ భయం లేకుండా ధన్యవాదాలు ముందుగా. ఆ చీకట్లోనే లేకపోతే ఏమన్నా ప్రాణాలు తెగించి వీడియో తీసి ఉంటుంది. క్లియర్గా నెంబర్లు కనిపిస్తున్నప్పుడు కేసు చట్టాలకి ఏముందండి? వాల్టా చట్టం, దేనికంటే వాల్టా చట్టం గవర్నమెంట్ చేసిన చట్టమే కదా. చెట్టు నీరు పుట్ట, ఆ వాల్టా చట్టం ప్రకారం కేసు పెట్టాలి కదా. బోర్లు ఎవరైనా సామాన్లు తవ్వుకుంటే కేసు పెట్టేస్తారా? 100 అడుగుల లోపు బోరు తవ్వుతున్నారండి. వీళ్ళు బడాబాబులు ఏమైనా గ్రావెలు అమ్మేసుకొని ఆ కొండ కొండ మాయ రాత్రి రాత్రి మాయ మంత్రాలు చేస్తుంటే కేసు పెట్టరా? కేసు పెట్టినప్పుడు ఇంకోటి తయారవుతాడు. భయం లేదు, పర్లేదు మనం తవ్వుపోదాం, ఇంకో కొండ తవ్వుపోదాం, రాజు కొండలన్నీ మాయపోతే అయిపోతుంది. కేజీఎఫ్ లెవెల్లో రాత్రి రాత్రి అంత ఘోరంగా చేస్తుంటే మరి వాళ్ళ మీద కేసులు లేకపోతే ఏం అర్థం చేసుకోవాలి సామాన్యుడు? ఇందులో ఏదో మతలబు ఉంది కదా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరిచి కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు ఎటువంటి ఇందులో ఇటువంటి ఏ మతలబు లేకపోతే, ఏమి దురుద్దేశం లేకపోతే నాయకులు స్పందించాలి. చోడవరం నియోజకవర్గం జనసేన, బీజేపీ, టీడీపీ ముఖ్య నాయకులు, అందులో ఎమ్మెల్యే గారు రాజుగారు స్పందించి దీన్ని వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలండి. కేసులు నమోదు చేస్తే కానీ ఉన్నవాడికి భయం ఉండదు. ఈ చట్టం ప్రకారంగా కేసు నమోదు చేయండి. నెంబర్లు ఉన్నాయి, ఎవరో అంటే ఎవరో అంటే టిప్పర్ నెంబర్ ఉన్నాయి కదా, టిప్పర్ నెంబర్ చూసుకుంటే మొత్తం అడ్రస్ వచ్చేది కదా. ఇదేది కేజీఎఫ్ ఇక్కడ చోడవరంలోనే నరసాపురంలో మరో కేజీఎఫ్ 3 ఏమనుకోవాలి? దయచేసి చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాం.
చోడవరం నియోజకవర్గం, నేను జనసేన పార్టీ సీనియర్ నాయకులను. మరి ఈ మధ్య 2 రోజుల క్రితం మరి ప్రైమ్ 9 ఛానల్ ద్వారాగా చోడవరం మండలం నరసాపురం గ్రామంలో కొండలను పిండి చేస్తూ అక్కడ లక్షల రూపాయలు అర్జిస్తూ ఆ కొండలను గ్రావెల్ రూపంలో తరలించి ఆ వేలాది ట్రక్కుల ద్వారా తరలించి కోట్లాది రూపాయలు సంపాదించిన దాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన ముందుగా ప్రైమ్ 9 టీవీ వారికి, యాజమాన్యం వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
మరి ఇందులో భాగంగా ఆ ప్రైమ్ 9 టీవీలో ఎప్పుడైతే వచ్చిందో దాన్ని ఇమ్మీడియట్లీగా స్పందించి స్థానిక ఎంఆర్ఓ గారు మరి ఆ నరసాపురం ఏదైతే గ్రావెల్ తీసారో అక్కడికి వెళ్ళి చిన్న టెంచ్ అయితే తవ్వించారు. అంతేగాని అక్కడ ఎక్కడైతే గ్రావెల్ తరలించిపోయారో ఆ వెహికల్స్ మీద కానీ ఆ స్థానిక కాంట్రాక్టర్ మీద కానీ ఇప్పటివరకు కేసు అయితే నమోదు చేయలేదు. మరి ఇలా తూతూ మంత్రంగా స్పందించి తూతూ మంత్రంగా ఏదో చిన్న టెంచ్ తవ్విస్తే సరిపోదు. వాళ్ళ మీద ఎప్పుడైతే చర్య తీసుకున్నారో వాళ్ళ మీద తీసుకున్న చర్య పెట్టి మిగతా వాళ్ళు కూడా భయపడతారు. కాబట్టి నేను ముందుగా ఎంఆర్ఓ గారికి హెచ్చరిస్తున్నాను, అయ్యా మీరు ఇటుపైన స్పందించి మీరు అక్కడ ఎవరైతే కాంట్రాక్టర్ మీద వెహికల్ వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.